పేరు రాయించేదానికి కూడా కనీసం మెయింటెనెన్స్ బడ్జెట్ లేకుండా ఉండిపోయింది నాకు తెలిసి. చూస్తాను ఎక్కడికి పోతుంది బీసీ భవన్ చూడండి.
నీలం ఇంకితో 6 కోట్లు ఖర్చు దీనికి నిధులు. మా
బుక్స్ అన్ని ఉన్నాయా? గ్రూప్ 2, గ్రూప్ 1 సంబంధించి ఉన్నాయి. మారినటువంటి సిలబస్ కానీ, అప్డేట్ లైబ్రరీ బుక్స్ కానీ, చైర్స్ కానీ అవన్నీ ఏం లేదు. మరి ఎట్లా స్టూడెంట్స్కి ఎట్లా మీరు కోచింగ్ జరుగుతుంది ఇక్కడ?
మామూలుగా ఉన్నాయి సార్. కాకపోతే పాత
ఓల్డ్ అన్ని.
అన్ని ఓల్డ్, అన్ని మామూలుగా
కొత్త ఏం కొనలేదు, కొత్త ఏం లేవు, అన్ని ఓల్డే.
ఓల్డే సార్.
కొత్త ఏం కనీసం పేనాలు కానీ, అద్దాలు కానీ, బుక్స్ కానీ, టేబుల్స్ కానీ, కుర్చీలు కానీ.
దీనికి సంబంధించి కొన్ని అన్ని పోయినాయి సార్. మామూలు tables,
మా study hall, study hall,
iron sets ఉన్నాయి.
study hall ఎక్కడ ఉన్నాయి?
మా అది ఓపెన్ చేసినాం.
స్టడీ హాల్, మా స్టడీ హాల్ రాజే బాగా పోదురా ముందుకు.
మీడియా సోదరులు కొంచెం, మీడియా సోదరులే పని.
సంఘమే కాదు, సంఘాలు 10 సంఘాలు అందరూ కలిసి చేశారు. ఒక సంఘము ఒక ఆయన కాదు, ఒక వ్యక్తి చేసింది కాదు ఇది. వైఎస్ఆర్ పార్టీ ముందుకు వచ్చి చేసిన సంఘం.
నా పేరు కొప్పల శివయాదవ్, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ బీసీ భవన నిర్మాణంలో ఎన్నో కోట్లు వెచ్చించి ఎంతో హుందాగా వైసీపీ ప్రభుత్వంలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు, మాజీ మేయర్ సురేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, శాసనమండలి సభ్యులు రమేష్ యాదవ్ గారు ఒక ప్రణాళిక రచించి ఎన్నో ఏళ్ళు బీసీలు ఇక్కడ ఉన్నటువంటి ఒక బీసీ భవన్ కోసం దశాబ్దాల కాలంగా ప్రతి ఒక్కరూ అడుగుదామనే ఉద్దేశంతో కడప నట్టి నడిబొడ్డున బీసీలకు బీసీ భవనం ఇస్తే బాగుంటుందనే సదుద్దేశంతో ఓల్డ్ రిమ్స్ నందు పాత బస్టాండుకు 500 మీటర్ల దూరంలో బీసీ భవనం స్థలం కేటాయించి 20 సెంట్లు ఇక్కడ ఆ స్థలానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో సెంటు 80 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి స్థలం కేటాయించి అందులో ఎంపీ లాడ్స్ కింద 6 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి భవన నిర్మాణానికి అత్యంత సుందరంగా తీర్చిదిద్దేటువంటి వైసీపీ ప్రభుత్వం దీనికి మౌలిక వసతులు కేటాయించడంలో కూటమి ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా విఫలమైందని ఇప్పుడు చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కనీసం ఒక 20 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి దీనికి కావాల్సిన ఏసీలు కావచ్చు, మంచాలు కావచ్చు, బీద పిల్లలు పండుకునేటటువంటి బెడ్లు కావచ్చు, 10 రూములు ఉన్నాయి బీద పిల్లలకు. అందులో 3 కేటాయించిన ఎక్కడెక్కడి నుంచో వచ్చేటటువంటి జిల్లా నలుమూలల నుంచి వచ్చేటటువంటి బీసీలకు సంబంధించిన బీద పిల్లలు పడుకునే దానికోసం ఇక్కడ కొన్ని రూములు కేటాయించినాం. మౌలిక వసతులు కనీసం చాపలు కూడా వేయలేటటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం. దీనికోసం మేమేం చేయాలనుకుంటున్నాము, ఈ బీసీ భవనాన్ని మీరు చేయలేని పక్షంలో మాకు బీసీలందరికీ కలిపి అప్పచెప్తే మేము చేసుకునేదానికి జోల ఎత్తుకొని జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ దగ్గర 100 200 సేకరించి మేము తయారు చేస్తాం, మీకు శక్తి లేదని చెప్పేయండి ఈ ప్రభుత్వానికి. బీసీలు అంటే మోసంగా భావించేటటువంటి కూటీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఒక్క బీసీ కూడా మంచి జరగదనే ఆలోచన. దానికోసం ఇక్కడ కనీసం 20 లక్షలు ఎన్ని కోట్ల విలువ చేసేది ఇచ్చిందండి వైసీపీ ప్రభుత్వం? 15 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం 6 కోట్ల నిధులు కేటాయిస్తే ఈరోజు 20 లక్షల రూపాయలు ఏసీలు, మంచాలు, దీనికి సంబంధించిన స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి ఫర్నిచరు, లైబ్రరీకి సంబంధించినటువంటి పుస్తకాలు, ఎప్పుడో గ్రూప్ 1 గ్రూప్ 2 చదవాలంటే ఎప్పుడో పాతకాలం నాటి పుస్తకాలతో ఇప్పుడు బీసీలు ఎట్లా అవేర్నెస్ వస్తుంది, ఎట్లా చదువుతారు, ఎట్లా ఉద్యోగాలు వస్తాయి? ఏమీ రావు. ఎప్పుడో పుస్తకాలు కనీసం అక్కడ ఉన్నటువంటి మన పుస్తకాలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇది బీసీ భవనం, మీరు దీనికి సంబంధించిన కరెంటు బిల్లు చూడండి, కొంతమంది వ్యక్తుల చేతుల్లో ఉంది. ఇది గవర్నమెంట్ నడుపుతుందా, ప్రైవేట్ వ్యక్తులతో చేతుల్లో పెట్టాలనా? బీసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ పేరుతో దీని కరెంటు బిల్లు ఉంది. బీసీ సంక్షేమ సంఘం అనేది ఎన్నో సంఘాలు ఉన్నాయి ఇక్కడ. ఒక వ్యక్తిని ఇది చేసుకొని బీసీ సంక్షేమ సంఘం అనేది పెడితే పేపర్ ఇట్లే మీడియా మిత్రులు గమనించండి, ఇవి దీనికి సంబంధించిన కరెంటు బిల్లు బీసీ భవనం పేరుతో లేవు. ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసినారా, కొంతమంది వ్యక్తులకే దారాదత్తం చేశారా కూడా అర్థం కావడం లేదు. దీనికి సంబంధించిన కరెంటు బిల్లు బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఈ బిల్డింగ్. ఇదేందండి ఇది? కొంతమంది వ్యక్తులు కూటమి ప్రభుత్వం కట్టబెట్టేది. రాజకీయాలకు అతీతంగా దీనిని సుందీకరణగా చేసుకునేదానికి ఆనాడు మా ప్రభుత్వం ఎంతో డబ్బులు వెచ్చించి చేస్తే ఈరోజు దాన్ని నీరు గార్చి బీసీలకు ఎటువంటి మంచి జరగకూడదనే దురుద్దేశంతో ఈ ప్రభుత్వం ఒక్క చిల్లి గవ్వ కూడా రాల్చకుండా ఇది ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భవనానికి సంబంధించి కనీసం ఫంక్షన్ హాల్ మార్కెట్లో కూడా ఇది ఇంత రేటు ఉంది, ఇక్కడ ఫంక్షన్ హాల్ ఉంది, తక్కువ రేట్లో బీసీలకు అందుబాటులో ఉంటుందని కూడా లేదు. అది కూడా తెలియజేయదు. బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇంకొకరు కానీ దీని మీద ప్రెస్ మీట్ పెట్టి చేసిండేదే లేదు. దీన్ని పాత్రికేయులు ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా దయ ఉంచి చేయండి. లేదంటే దీని మీద ఇంకా మున్ముందు చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనికి 20 లక్షల రూపాయలు, 30 లక్షలు ఎంత అవసరమైతే అంత కేటాయిస్తుంది ప్రభుత్వం. దీని మీద ఏం చేయాలనో మేము సిద్ధంగా ఉన్నాం తీసుకునేదానికి.
కడప జిల్లాలో బీసీ భవన్ ఏర్పాటు చేసుకోవాలని ఈ కడప జిల్లాలోని బీసీల యొక్క దశాబ్ద కల, చిరకాలమైనటువంటి కోరిక. మరి ఈ బీసీ భవన్ సాధించుకునేందుకు ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా గతంలో ఈ రాష్ట్రంలో పలు దఫాలుగా అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి కానీ, నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ అనేక మార్లుగా మా వినతి పత్రాన్ని ఇచ్చాం, మా మొరను తెలియపరిచాం. అయా జిల్లాలో మాకంటూ ఒక బీసీ భవన్ ఏర్పాటు చేయండి దైనందిన కార్యక్రమాల కోసం అనేసి. మరి మనందరికీ కూడా తెలుసు చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఎట్లా ఉందంటే బీసీల చేత ఓట్లు వేయించుకోవడం, వంచించడం, ఎన్నుపోటు పడవడం ఆయన నైజం. మరి కాలక్రమంలో ఇలానే జరిగిపోతూ ఉంది. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగనన్న నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జిల్లాలో ఉన్నటువంటి బీసీ నేతలు కానీ, బీసీ నేతల సారథ్యంలో మరి బీసీ నాయకులు అనేటువంటి సురేష్ బాబు, డిప్యూటీ సీఎం అయినటువంటి అంజద్ బాషా, రవీంద్రనాథ్ రెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ వీళ్ళందరి యొక్క సహకారంతో ఎంపీ గారి నోటీసుకు తీసుకెళ్ళాం. మాకంటూ జిల్లాలో బీసీ భవన్ ఏర్పాటు చేయాలనేసి ఎంపీ గారి నోటీసుకు తీసుకెళ్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎక్కడో మారుమూల కడపకు అవుట్ ఆఫ్లో స్థలం కేటాయిస్తామని చెప్పారు. కానీ వాస్తవ పరిస్థితులను మీరు కానీ సిటీ బయట కానీ బీసీ భవన్ ఏర్పాటు చేస్తే ఎందుకు ఉపయోగంలోకి రాదనేసి మరొక మారు ఎంపీ గారికి తెలియజేస్తే ఆయన సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి కడప నడిబొడ్డున సుమారు 20 కోట్ల విలువ చేసేటువంటి స్థలాన్ని ఇక్కడ కేటాయించడం, మరి స్థలం కేటాయిస్తానే మా వంతు అయిపోయిందనేసి మా ప్రయత్నం విరమించాలా. బీసీ భవన్కు ఇదే ఎంపీ గారు, ఈ జిల్లా ఎంపీ గారు 6 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి ఇవాళ మీడియా సోదరులందరూ చూశారు, అత్యాధునికమైనటువంటి వసతులతో సర్వాంగ సుందరమైనటువంటి బిల్డింగ్స్ కట్టించారు. మరి ఏదో సామెత ఉంది, దేవుడు వరమిచ్చినా పూజారి కనుకరించలేదనేసి. మరి 6 కోట్ల రూపాయలతో ఈ జిల్లాలో బీసీల కోసం, బీసీ విద్యార్థుల కోసం బీసీ భవన్ అయితే నిర్మించుకున్నాం. కానీ ఇంతలోనే జగనన్న ప్రభుత్వం పోవడం, ఈ బీసీ భవన్కు నిధులు కేటాయించకపోవడం దుర్మార్గకరమైనటువంటి విషయం. కూటమి ప్రభుత్వం వచ్చింది దాదాపు ఏడాదిన్నర కావస్తా ఉంది. ఈ బీసీ భవన్లో కనీస ప్రాథమిక మౌలిక వసతులు కల్పించేదానికి ఒక్క రూపాయి కూడా బడ్జెట్ కేటాయించలా. ఇదే విషయాన్ని గతంలో బీసీ వెల్ఫేర్ అధికారులకు అనేక మార్లు మా బీసీ నేతలు విన్నవించాం, కానీ స్పందించలా. అందుకే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ జిల్లా బీసీ విభాగం ఆధ్వర్యంలో మీడియా సమక్షంలోని ఈ బీసీ భవన్ సందర్శన కార్యక్రమాన్ని చూశాం. మేమేదో కల్పించుకొని చెప్పట్లా, మేమేదో ప్రభుత్వం మీద ఆరోపణ చేయట్లా. మీడియా సమక్షంలోనే ఇక్కడ అందరికీ లైబ్రరీ చూపించాం, కనీసం బుక్స్ ప్రొవైడ్ చేయలే. అంటే ఒక డిఎస్సికి సంబంధించి కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1కు సన్నద్ధమైనటువంటి విద్యార్థుల కోసం కనీసం బుక్స్ ఏర్పాటు చేయలే. మరి విద్యార్థులు చదువుకోవడానికి రీడింగ్ టేబుల్స్ లేవు ఇక్కడ. మరి స్టడీ హాల్లో చూస్తే మరి లెక్చరర్ ఏమో టీచ్ చేస్తాడు, కూర్చోవడానికి విద్యార్థులు కూర్చోవడానికి కనీసం చైర్స్ లేవంటే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ జిల్లా నడిబొడ్డులో బీసీ భవన్ యొక్క పరిస్థితి ఉందో మీడియా ద్వారా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఆశ. మరి దీనిపైన ఇవాళ మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనేసే బీసీ నేతలమంతా కూడా ఈ పర్యటన లేదా ఈ సందర్శన చేయడం జరిగింది. అయ్యా, ప్రజలు కానీ ఒక విషయం గమనించాలా, జిల్లా నడిబొడ్డున బీసీల అభివృద్ధి కోసం, బీసీల సంక్షేమం కోసం, బీసీల యొక్క దైనందిన కార్యక్రమాల కోసం 6 కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టించినటువంటి జగనన్న ప్రభుత్వం మంచిదా? మరి ఏడాదిన్నర ఈ ప్రభుత్వం, ఏడాదిన్నర కావస్తుంది ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఇంత బీసీ భవన్కు సంబంధించి ఒక్క రూపాయి బడ్జెట్ కేటాయించి మరి ప్రాథమిక అవసరాలు సమకూర్చలేదంటే ఎవరికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉందో ప్రజలందరూ కూడా గమనించాలా. ఈ మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులకు ఒకటే విన్నవిస్తా ఉన్న, ప్రభుత్వానికి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక మౌలిక వసతులు కల్పించి బీసీ విద్యార్థులకు కావలసినటువంటి అన్ని వసతులు కల్పించి ఇక్కడ కోచింగ్ రన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలనేసి ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా దీనిపైన మరి కొద్ది రోజుల్లోనే కలెక్టర్ దృష్టికి కూడా మరొక రిప్రజెంట్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. స్పందించకపోతే జిల్లాలో ఉన్నటువంటి బీసీ నేతలమంతా కూడా అవసరమైతే నిరసనలు చేస్తాం, ఉద్యమాలు చేస్తామనేసి కూడా ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ముందుగా మీడియా సోదరులకు అలాగే విలేకరు సోదరులకు మనస్ఫూర్తిగా అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మా జగనన్నకు, ఎక్స్సీఎం మా జగనన్న గారికి, మా ప్రీతమ నాయకుడు గారికి కూడా మీ తరపున దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను బీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పటి నుంచి మా ప్రియతమ నాయకులు అవినాశన్న గారు అయితేనేమి, అలాగే ఇప్పుడున్నటువంటి జిల్లా అధ్యక్షులు రవీంద్ర గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు అయితేనేమి, బీసీల ఆశాజ్యోతి ఎక్స్ మేయర్ సురేష్ బాబు గారు అయితేనేమి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు అయితేనేమి, ఈ బీసీ భవన్ కోసం ఆర్నిశలు వాళ్ళ ఎంట పడి వాళ్ళ ఎంట తిరిగి ఏ అనగా పగలనగా తిరిగి వాళ్ళ కోసం తిరిగితే ఇది కొంతమంది దుశ్శక్తులు ఇది వద్దు, కడప నడిబొడ్డులో విలువైన స్థలం ఇది, ఇది ఇక్కడ ఇచ్చేదానికి కాదు అని కొందరు దుష్టశక్తులు అడ్డుపడడం జరిగింది. కానీ మా నాయకులు కాదు, బీసీ విద్యార్థులు చదువుకోవాలంటే బస్టాండ్కు దగ్గరగా ఉండాలి, వాళ్ళు 100 రూపాయలతో చదువుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎక్కువ ఖర్చు పెట్టలేరు బీసీ విద్యార్థులని మా నాయకులు, మా ప్రియతమ నాయకులు అందరూ ఎంపీ గారికి చెప్పడం జరిగింది. ఆయన విన్నవించుకొని, ఆయన తెలుసుకొని అవు ఇక్కడైతే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అలాగే మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీని వీళ్ళందరి నాయకత్వంలో సెంటు కోటి రూపాయలు విలువ చేసే 20 సెంటు కేటాయించిన బీసీ భవనం జరిగింది. అంటే ఎవరు కష్టపడారు, ఎవరు ఇచ్చారు? ఇది అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుంది. మా నాయకులు కష్టపడి, మేమంతా కష్టపడి బీసీ భవనం మా ఎంపీ గారు 6 కోట్ల సొంత నిధులతో దీనికి ఇవ్వడం జరిగింది, కట్టడం జరిగింది. కానీ ఈరోజు బీసీ భవన్కు చిన్న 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 చిన్నవి, పెద్దవి కాదు, చిన్న చిన్నవి కుర్చీలు, మౌలిక వసతులు, బెడ్స్, కుర్చీలు, లైబ్రరీకి బుక్స్, పేనాలు, చదువుకునేదానికి స్టడీ హాల్ ఉంది, అక్కడ కుర్చీలు, ఇలాంటివి పెద్ద కాదు, అంతా ఒక 50 లక్షల పెట్టుబడితో తయారయ్యేటివి ఇవన్నీ. కానీ కూటమి ప్రభుత్వం దాని ఫంక్షన్ హాల్ కింద బాత్రూములు లేవు, కొద్దిగా అంత కలిసి ఒక 50 లక్షలు పెట్టుబడి. కానీ కూటమి ప్రభుత్వం అది పట్టించుకోవడం లే. అది అసలుకు దాని బీసీ భవన్ ఉంది ఆలోచనలు వాళ్ళకి లేదు, ఉంటే ఇవాళకి ఇది డెవలప్ అయ్యిండు. కానీ ఒక బీసీ సంక్షేమ సంఘం ఒక సంఘానికే పరిమితం కాదు ఇది. అతను రద్దు, మొదటిగా బీసీ సంక్షేమ సంఘం రద్దు చేయాలి. దొంగలకు పట్టం కట్టారు ఇదా.
దొంగలకు పట్టం కట్టారు. ఒక బీసీ సంక్షేమ సంఘాన్ని దొంగల పట్టం అది. ఒక బీసీ దాన్ని ఒక సంఘాన్ని ఒక కరెంటు బిల్లు బీసీ సంక్షేమ పేరుతో పర్సెంట్ పేరుతో ఉంది. అదే చిన్నది భవన్ ఈడు ఉంది, చిన్నది కట్టుకునే అప్పుడు అందరం కలిసి ఏది బీ సంఘానికి మీటింగులకు చిన్న చిన్న పెన్షన్లకు కానీ చిన్నది కట్టుకున్నాం. అది అయ్యేది దాదాపు ఒక సెంటు స్థలంలో నిర్మించుకున్నాము. ఎంత దాని విలువ? ఒక 2 లక్షలు లేకుంటే 3 లక్షలు. దానికి అంత దగ్గర 1000 2000 రాబట్టి 8 లక్షలు పెట్టుబడి దానికి అయింది అని చెప్తున్నారు కొంతమంది. కానీ అంత కాలేదు. అలాగే బీసీల కోసము ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం ముందు దివంత నేత వైఎస్ఆర్ ప్రభుత్వము బీసీల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే, సతీ సావిత్రిబాయి వాళ్ళు రాజ్యాంగం కోసం ఎన్నో డాక్టర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడ్డారు బీసీ విద్య అందరిని చదివియాలా అని. అదే దారిలో వైఎస్ దివంత నేత వైఎస్ రాజశేఖర గారు కూడా అదే ప్రభుత్వం అదే దారిలో నడిచారు. బీసీల కోసము ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన గుడి కట్టుతున్నారు. ఉమ్మడి రాష్ట్రాల్లో గుడి కడుతున్నారు, రాజశేఖర గుడి కట్టారు కూడా, కట్టుకున్నారు. అదే దారిలో ఒక ముందు అడుగు వేసి జగనన్న బీసీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అనే విధానంతో డెవలప్ రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ డెవలప్ చేసిన వ్యక్తి మా జగనన్న. కానీ కూటమి ప్రభుత్వం అదేమి చూడలేదు. కనీసం బీసీ భవన్కు మౌలిక వసతులు కూడా కల్పించలేని ప్రభుత్వం ఎక్కడ నిద్రపోతుంది అని అడుగుతున్నాం మీడియా ముఖ్యంగా. ఒక్క రూపాయి బడ్జెట్ ఇవ్వలేదు. అది కూడా చెప్తే మీ చేత కాదంటే మా ఎంపీ గారిని అన్నా ఒక 50 లక్షలు కేటాయించండి అంటే ఇప్పుడు కూడా కేటాయించి సిద్ధంగా ఉన్నారు. మీ చేత కాదని అంటే గినా మేము ఇప్పుడు కూడా మా ఎంపీ గారిని మా బీసీల నాయకులందరూ పోయి అన్న ఒక 50 లక్షలు కేటాయించండి కొదవలు ఉన్నాయంటే ఇచ్చే శక్తి ఆయనకు ఉంది, ఇస్తాడు కూడా మేము అడిగితే. కానీ మీరేం చేస్తున్నారు? లేదు, ఎవరో ఒక దొంగలకు పట్టం కట్టారు కానీ అది కాదు, ఆ సంఘాన్ని రద్దు చేయాలి. వీడియో తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై హింద్.
మొట్టమొదటిగా బీసీ భవన్ పర్యటనకు ఇచ్చేసిన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ ధన్యవాదాలు. మా జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పట్ల ఎంత ఆప్యాయతగా చూశారంటే అంత ఆప్యాయత చూశారు. అందులో భాగంగానే కడప ఓల్డ్ డ్రీమ్స్ ప్రాంతంలో 25 సెంట్లు అత్యధిక కాస్ట్ అయిన స్థలం ఇచ్చి బీసీ భవన్ నిర్మాణానికి మామూలుగా గవర్నమెంట్ ఫండ్స్ కాకుండా కేంద్రం నుండి వచ్చే ఎంపీ ఫండ్స్లో మా అవినాష్ రెడ్డి గారు శ్రద్ధ తీసుకొని 6 కోట్ల రూపాయలు ఎంపీ గారు ఇప్పించి ఈ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ గవర్నమెంటు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి, గవర్నమెంట్ మారడం జరిగింది. కనీసం ఈ పొద్దు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 20 నెలలు 18 నెలలు కావస్తుంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేయని పరిస్థితి, దుర్మార్గమైన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఎందుకంటే కనీసం పైన స్టడీ హాల్లో డస్కులు కానీ, బెంచీలు కానీ, కుర్చీలు కానీ ఎటువంటి మెటీరియల్ లేదు. తర్వాత ఇక్కడ బీసీ స్టడీ హాల్ ఉంది. స్టడీ హాల్లో ఎప్పుడో ఒక 10 ఏళ్ల క్రితం ఉన్న స్టడీ మెటీరియల్ ఉంది. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ రోజుకు ఆ రోజు లేటెస్ట్ బుక్స్ వస్తేనే స్టూడెంట్స్ చదువుకొని రేపు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ సివిల్స్ కానీ ఏదైనా రాసేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రభుత్వం 18 నెలల కాలంలో 18 రూపాయలు కూడా ఈ బీసీ భవన్కు ఖర్చు పెట్టలేదు. అదే కాకుండా ఈ కమిటీ బీసీ భవన్కు కమిటీ వేయడంలో ఈ ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది. ఎందుకంటే ఆల్ పార్టీస్ను కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ, అన్ని కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళని కానీ ఒక కమిటీ వేస్తారు. ఎందుకంటే ఒక అధికార పక్షం ఒక కుమ్మక్కి ఒక రకమైన కార్యక్రమాలు చేయబోతే ప్రతిపక్షం ఉంటే ఖచ్చితంగా మనం ఇట్ట కాదు ఇట్లా అని నలుగురి సజెషన్స్ తీసుకొని ఈ బీసీ భవన్ను నడిపించాల్సిన పరిస్థితి ఉంటుంది. అది లేకుండా ఏకపక్షంగా వాళ్ళ కమిటీనే వేసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న బీసీ భవన్ ఉందని కనీసం కడపలో తెలియదు. జిల్లా వ్యాప్తంగా బీసీ భవన్ ఉంది. బీసీలకు సంబంధించిన స్టూడెంట్స్ ఏదైనా కోచింగ్కి వచ్చినప్పుడు మీకు ఇక్కడ రూమ్స్ అతి తక్కువ కాస్ట్తో ఇస్తారు, ఇక్కడ మనం ఉండేదానికి అకామిడేషన్ ఉండేదానికి అవకాశం ఉందని కానీ బీసీ విద్యార్థులకు కానీ బీసీ సంఘ నాయకులకు కూడా తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం బీసీ భవన్ ముందు పక్క చూసాం. ముందు పక్క బీసీ భవన్ అనే పేరును కూడా ఒక స్టీల్ ప్లేట్లతో ఈ వేయలేని పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అక్కడ ఏదో మన స్కెచ్ పెన్తో రాశారు బీసీ భవన్ అని బ్లూయింగ్తో. అది కాదు, ఇప్పుడు ఖచ్చితంగా బీసీల పైన మీకు ఎంత మటుకు ప్రేమ ఉందో ఖచ్చితంగా తెలిసింది. రాబోయే రోజుల్లో ఈ బీసీలు మీ పైన ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఇన్నాళ్ళు కొనసాగదు. మీ కుళ్ళు కుతంత్రాలు అన్నీ తెలిసాయి. ఇప్పటికైనా ఈ బీసీ భవన్కు ఏవైతే ఫర్నిచర్ కానీ మౌలిక వసతులు ఏవైతే తక్కువ ఉన్నాయో అన్నీ సమకూర్చిన విధంగా మేమంతా కూడా దశల వారీగా ఈ కార్యక్రమం బంద్ కార్యక్రమం నిరసన కార్యక్రమాలు కూడా జరిపడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలుసుకున్నాం.
ఇక్కడ ఇది చేసిన బీసీ భవన్లో ఈరోజు మేమంతా బీసీలు అందరం ఇక్కడికి వచ్చినాము. విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు, బీసీలకు అందరికీ. సార్, మేము ఇక్కడి నుంచి ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి కూడా మేము బీసీ భవన్ కోసమని పోరాడాం సార్. హైదరాబాద్లో ఉన్నప్పుడు హైదరాబాద్ ఇడుపోకతలకి హైదరాబాద్ తిరిగినాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు గవర్నమెంట్లో తిరిగినాము, కానీ ఎవ్వరు ఇవ్వలేదు. జగన్ సారు అప్పుడు బీసీలు అందరం పోతే అప్పుడు అభిలాష్ రెడ్డి అన్నకు చెప్పి ఎంపీకి చెప్పి ఎంపీ 6 కోట్లు రిలీజ్ చేసి మా జగన్ అన్న అయితేనేమి, అభిలాష్ రెడ్డి అయితేనేమి, సురేష్ అన్న అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, అంజద్ బాషా అయితేనేమి, రవిరెడ్డి వీళ్ళందరూ కలిసి, రమేష్ యాదవ్ అందరూ కలిసి బీసీ భవన్ ఉండాలి కడపలో, అందరికి బీసీలు వెనుకబడి ఉండారు, వీళ్ళందరికీ పల్లెల జనం అంతా వస్తారు ఉండాలని చెప్పేసి ఊరు బయట ఇస్తామని చెప్పినారు. లేదు సార్ మాకు ఇక్కడ కావాలి, ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అప్పుడు కలెక్టర్ చెప్తే కలెక్టర్ గారు పోతే అమ్మ ఊరు బయట ఇస్తాం పొమ్మ అని. నేను 30 సంవత్సరాల నుంచి మహిళా జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను నారాయణమ్మను. ఫస్ట్ 7 మంది అధ్యక్షులు మారిపోయినారు. అప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు కూడా ఉన్నాను. అప్పుడు పోతే ఆయన చెప్పినాడు ఒకటే మాట, లేదమ్మా ఊరు బయట ఇస్తాం, ఎక్కడ ఉంటుంది కళ్యాణ భవనం కట్టుకోండి, ఇప్పుడు బాగుంటుంది, బీసీ భవన్ వద్దులు సార్, 10 సెంట్లు కానీ మాకు ఇక్కడే ఏంటి సార్, బీసీలు అందరు దూరము, ఆ మహిళలు అందరూ పోలే దూరాభరణం అంటే అప్పుడు ఇచ్చినాడు. ఇక్కడ కట్టినాము. కానీ కనీసం ఒక సాప లేదు. వచ్చే కనుక ఎవరన్నా కూర్చోడానికి సాప కానీ ఒక కుర్చీ కానీ ఏం లేదు. మేము ఎట్లా కట్టినామో అట్లే ఉంది. ఎంత కష్టపడి 70 లక్షలు ఇచ్చి ఆయన 6 కోట్లు ఇచ్చి స్థలం ఇచ్చి కట్టినారు. ఇది బాగా డెవలప్ చేయాలంటే కనుక ఇంకా కొంచెం నిధులు కావాలి. వాళ్ళు ఇకపోయినా కూడా మా వాళ్ళు ఇస్తే కానీ సిద్ధంగా ఉండారు. ఇక్కడ బాగా బీసీ భవన్ బాగా డెవలప్ కావాలి. ఇప్పుడు ఆటోలు వస్తాను ఒక ఆయన అంటున్నాడు ఇక్కడ బీసీ భవన్ ఉంది అంటే, బీసీ భవన్ ఉంది అమ్మా మాకు తెలియదే, మేము కూడా బీసీలమ్మా, ఇంత పెద్ద బీసీ భవన్ కట్టినాను ఆయన గుండెలు గుద్దుకుంటాడు, ఇంత పెద్ద బాగా కట్టినాడా జగన్ సార్ అని. కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు బీసీలకు న్యాయం జరగాలంటే ఆ బీసీలు ఓట్లేమే ఇచ్చుకున్నారు, కానీ బీసీలకు అయితే న్యాయం చేయరు. మా జగన్ అన్న గవర్నమెంట్లో బాగా చేసినారు, కష్టపడిన సురేష్ అన్న బాగా మేయరు, ఫోన్లు చేసి గంట గంటన మాట్లాడి కలెక్టర్తో, సురేష్ అన్న అయితేనేమి, ఎంపీ అంజద్ బాషా అయితేనేమి, అందరూ కూడా కష్టపడి కట్టించినారు. మేమందరూ అందరూ కూడా ధన్యవాదాలు బీసీలు అందరం కూడా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.